రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం శంకర్రావు. నేను మునారా అగ్రో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్లో ఎండిఈగా చేస్తున్నాను. అయితే ఈరోజు పార్వతీపురం జిల్లా పార్వతీపురం మండలం బాలగొడవ అనే ఊర్లో మన గులిపిల్లి రామినాయుడు గారు ఆకుమడి దగ్గర ఉన్నామండి. ఇది సాంబా మసూరి వెరైటీ. ఈరోజు డేటు ఐదు జూలై. ఈరోజు మన ప్రొడక్ట్స్ ఎంటెక్ అండ్ ప్రిమ్హోరస్. ఎంటెక్ ప్రిమ్హోరస్ ఈరోజు మనం డెమో ఇస్తున్నామండి. ఈరోజు ఇది సాంబ మసూరి వెరైటీ. ఈరోజు మన ప్యాడీ నర్సరీ అంటాం కదా, ప్యాడీ నర్సరీ అంటే మనం ఏమంటాం అంటే ఆకుమడి అంటాము. ఆకుమడిలో ఈ రోజు మన మునారా వారి ఎంటెక్, ఎంటెక్ అంటే ఇది యూరోకమ్ స్విట్జర్లాండ్ కంపెనీ అండి. యూరోకమ్ స్విట్జర్లాండ్ కంపెనీ యూరోప్ నుండి మనం ఇంపోర్ట్ చేసుకుని మన ఇండియాలో మునారా అగ్రో టెక్నాలజీస్ వారు మార్కెటింగ్ చేస్తున్నాము. ఇదేంటంటే ఎడ్యుకేటెడ్ కంట్రీస్ లోనే ప్రెసెంట్ వాడుతున్నారండి. అంటే జపాను, అమెరికా, యూరోప్ కంట్రీస్ లోనే వాడుతున్నారు, జర్మనీ వంటి కంట్రీలోనే వాడుతున్నారు. ఇప్పుడు మన ఇండియాకు మనం తీసుకొచ్చాం. ఇంతవరకు ఏ కంపెనీలో కూడా ఈ ప్రొడక్ట్ లేదండి. నెక్స్ట్ ప్రిమ్ హార్స్ అండి. ఇది ఇదేంటంటే స్పెయిన్ నుండి తీసుకొచ్చామండి. ఈ రెండు కలిపి ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఇరవై ఇరవై సున్నా పదమూడు ఉందండి. ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడుతో కలిపి మనం ఈ ఆకు మడికి డెమో చేస్తున్నామండి. ఒకసారి చూడండి. ఈ రోజు ఐదో తేదీ జూలై నెల. నెక్స్ట్ మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత ఫీల్డ్ డే చేస్తాము. అప్పుడు ఇదే ఫీల్డ్ ని మీకు చూపిస్తాను. చూడండి ఎలా కలుపుతున్నామో. ఇదిగోండి, ఇది ఇరవై ఇరవై సున్నా పదమూడు అండి. ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడుతో మనం ఎంటెక్ కలుపుతున్నామండి. ఈ ఎంటెక్ అనేది ఏంటంటే నైట్రోజన్ అమోనియా రూపంలో ఉంటుంది, ఇందులో సల్ఫర్ ఉంటుంది. మెయిన్లీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులో డిఎంపిపి టెక్నాలజీ ఉంటుందండి. డిఎంపిపి టెక్నాలజీ ఇంతవరకు ఇండియాలో ఎక్కడా లేదండి, ఒక్క మన మునారాలోనే ఉంది. డిఎంపిపి టెక్నాలజీ అంటే ఏంటంటే మన ఏవైనా మనం వేసిన ఎరువులు కొంత భాగం గాలిలో ఎవాపరేట్ అయిపోతాయి, అలాగే కొంత భాగం లీచింగ్ అంటాం కదా, భూమి అడుగులోకి వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఆ సైకిల్ ఇది నలభై ఐదు రోజుల నుండి డెబ్బై ఐదు రోజుల పాటు మొక్కలకు సెలైన్లా అందిస్తుందండి. దీనివల్ల ఏంటంటే ఎరువులు వాడకం తగ్గుతుంది, ఎరువుల వినియోగం తగ్గుతుంది. మనం వేసిన ఎరువులు నూటికి నూరు శాతం మొక్క తీసుకుంటుందండి. దీనివల్ల ఏంటంటే ఎటువంటి తెగుళ్ళు కానీ పురుగు కానీ రాదు.
చూడండి, మనం ఇప్పుడు ఇరవై ఇరవై సున్నా పదమూడుతో పాటు మనం ఎంటెక్ వెళ్తామండి. ఎంటెక్ కలిపి ఇప్పుడు నార్మల్లో మనం చల్లుతున్నాం. పోదండి, గాలిలో కలిసిపోనివ్వకుండా, భూమి లోపల దిగిపోకుండా మొక్కలకే హండ్రెడ్ పర్సెంట్ మొక్కలకే అందుతుంది అనమాట. మనం వేసిన ఎరువు మొత్తం మొక్కలకు అందుతుంది. మనం అదే ఎంటెక్ కలపకుండా కానీ ఏ ఎరువులు వేసినా ఒక thirty percent thirty to forty percent మాత్రమే మొక్కలకు ఉపయోగపడుతుంది. అదే ఎంటెక్ కలిపామంటే నైంటీ పర్సెంట్ వరకు, అంటే తొంభై శాతం వరకు ఎటువంటి వేస్టేజ్ లేకుండా డైరెక్ట్ గా మొక్కలకు అందుతుంది. దీనివల్ల ఏంటంటే ఇదిగోండి ఈ సైజు పెరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే దుబ్బు బాగా కడుతుంది, మంచి పిలకలు వస్తుందండి, మంచి ఆరోగ్యకరంగా తయారవుద్ది. ఇదే ఫీల్డ్ ని మీకు ఒక వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ సేమ్ వీడియో చేసి చూపిస్తాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఎంత హైట్ ఉంది చూడండి, ఒక వారం రోజుల తర్వాత ఎంత హైట్ ఉంది, ఎంత పిలక ఉంది అనేది కూడా చూడండి. ఇదిగోండి చూడండి, ఈ రోజు రెండు ఆకులే ఉన్నాయండి, మూడు ఆకు ఉంది. అలాగే రూట్ జోన్ కూడా చూడండి. చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇదే ఫీల్డ్లో ఒక వారం రోజులు పోయిన తర్వాత నేను ఫీల్డ్ చేస్తాను. అంటే వారం రోజుల తర్వాత ఇదే ఫీల్డ్కి వచ్చి మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. అప్పుడు అబ్జర్వ్ చేయండి, ఇది ఎంత హైట్ పెరిగింది, ఎన్ని ఆకులు వచ్చాయి, రూట్ జోన్ ఎంత డెవలప్ అయింది అనేది ఆ రోజు అబ్జర్వ్ చేయండి.